ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వినాయక చవితి నుంచి వాళ్ళ లైఫ్లో చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి అనమాట. ఎందుకంటే కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి పంచమంలో గురువు ఉన్నాడు అనమాట. ఆ పంచమంలో ఉన్న గురువు ఇప్పుడు పునర్వసు నక్షత్రంలోనూ వచ్చి పంచమంలో ఉండబోతున్నాడు అనమాట. అలా పంచమంలో పునర్వసు నక్షత్రం అంటే గురువు నక్షత్రంలో గురువు ఉండడం అనేది చాలా అద్భుతం. దానివల్ల కుంభరాశి వారికి తిరుగులేని విజయాలు ఒక వన్ ఇయర్ పాటు, ఎప్పటి నుంచి అంటే ఆగస్ట్ నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు అనమాట. ఇలా కనీసం ఆల్మోస్ట్ ఒక లెవెన్ మంత్స్ దాకా ఉంటున్నాడు కాబట్టి లెవెన్ మంత్స్ కూడా కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏ ఏ విషయాల్లో చక్కగా ఉంటుంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కుంభరాశిలో జన్మించిన కోట్ల మందికి ఒకేలా ఉంటుందా లేకపోతే అందులో ఎవరికి బాగోదు అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marraige ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఈ వినాయక చవితి నుంచి వచ్చే సంవత్సరం జూన్ వరకు కూడా, రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు కూడా గురువు, అత్యంత శుభగ్రహమైన గురువు పునర్వసు నక్షత్రంలోకి వస్తూ మీకు పంచమ స్థానంలోనే ఉంటున్నాడు అనమాట. ఇది చాలా చాలా స్పెషల్, చాలా చాలా మంచిది. ఎందుకు స్పెషల్ అంటే పునర్వసు నక్షత్రం అనేది గురువుకు సంబంధించిన నక్షత్రం. ఆ నక్షత్రంలోనికి గురువు వస్తున్నాడు అనమాట. మామూలుగా కుంభరాశి వారికి గత నాలుగైదు నెలలుగా గురువు పంచమంలో ఉన్నాడు. పంచమంలో గురువు ఉండడం చాలా చాలా మంచిది. అయితే అలాంటి గురువు పునర్వసు నక్షత్రంలో పంచమంలో ఉండడం అనేది ఇంకా ఇంకా మంచిదన్నమాట. ఈ ఆగస్ట్ నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు అక్కడే ఉంటాడు. అయితే మధ్యలో ఒక వన్ మంత్ మాత్రం గురువు వక్రిస్తూ ఉంటాడు. వక్రించి మళ్ళీ యథాస్థానంలోకి వెళ్ళిపోతాడు అనమాట. అంటే కర్కాటక రాశిలో వచ్చేకి మళ్ళీ యథాస్థానంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు కూడా కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం ఉంటుంది కాబట్టి అందులోకి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతాడు. మొత్తం మీద పునర్వసు నక్షత్రంలోనే ఉంటాడనమాట. పునర్వసు నక్షత్రంలో గురువు ఉండడం వలన ఖచ్చితంగా ఏమవుతుంది అంటే మనిషి మళ్ళీ అంటే పన్నెండు ఏళ్ళకు ఒకసారి మళ్ళీ అలా నక్షత్రంలోకి రావడం వలన మళ్ళీ మనం ఒక పునర్జీవం అనేది వస్తుందన్నమాట. మనుషుల్లో ఓ పాజిటివ్నెస్ అనేది వస్తుందన్నమాట. గత కొంతకాలంగా ఒక వ్యక్తి నానా రకాలుగా బాధపడుతున్నాడు, అది ఫైనాన్షియల్గా బాధపడుతున్నాడు, ఒక పన్నెండేళ్ళగా ఇలా జరుగుతుంది అనుకున్న వాళ్ళకి మళ్ళీ ఈ గురువు మార్పు వలన తప్పకుండా వాటి నుంచి బయటపడడానికి అవకాశాలు రావడం, బయటపడడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా బాగా ఇబ్బందులు ఏవో ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళకు కూడా ఆరోగ్య సమస్యలు తీరడానికి అవకాశాలు వస్తాయన్నమాట. అంటే ఒక పెళ్ళి ఏదో చెడిపోయి ఆ పెళ్ళి వల్ల సఫర్ అవుతున్న డైవర్సు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాటి అవన్నీ కూడా పోయి మళ్ళీ మంచి వివాహం అవడానికి, పునర్వివాహాలు చేసుకోవడానికి కానివ్వండి, రకరకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి కానివ్వండి, ఉద్యోగానికి సంబంధించి ఏదైనా పెద్ద పెద్ద డెసిషన్లు అనమాట. ఏదో పక్కన పక్కన ఉద్యోగం మారడం కాదు, అసలు ఉద్యోగం మానేసి వ్యాపారంలోకి రావడమా, లేదంటే లేకపోతే ఉద్యోగం కోసం ఏదైనా కంట్రీకి వెళ్ళిపోవడమా, ఆ కంట్రీ నుంచి ఇక్కడ కొట్టేయడమా. సింపుల్గా చెప్పాలంటే do and die అన్న టైం అనమాట ఇది. ఏదైనా సరే చేయాలి లేకపోతే చచ్చిపోవాలన్నట్టుగా ఏదో రకంగా జీవితంలో ఒక ముందుకు వెళ్ళడానికి, జీవితాన్ని కంప్లీట్గా మార్చుకోవడానికి చాలా మంచి టైం అనమాట. ఎప్పుడైనా సరే గురుబలం ఉందంటే ఇప్పుడు వరకు చాలా వరకు చూడండి ఏవో యుద్ధాలు అవుతున్నాయి, ఇలా అవుతున్నాయి, అలా అవుతున్నాయి అంటున్నారు కదా. ఈ పునర్వాసు నక్షత్రంలో గురువు ఉన్నంతసేపు కూడా మనకి అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. మనుషుల్లో ఏదైతే మానవత్వం చచ్చిపోయింది, అసలు మన అనే ఫీలింగ్ లేదు అని అనుకుంటున్నారు కదా, ఈ వన్ ఇయర్ మనుషులు అలాంటి ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. మీ రిలేషన్షిప్స్ అన్నీ కూడా బుల్డ్ అవుతాయి. మీరు ఎవరైతే మనం ఇంత చేసాం అంత చేసాం, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవట్లేదు, అపార్థం చేసుకుంటున్నారు, ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మారే అవకాశం ఉంటుంది. తప్పకుండా అందరూ కూడా మీ ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇదంతా జనరలైజ్డ్గా కుంభరాశి వారికి ప్రత్యేకించి ఈ గురువు పునర్వసు నక్షత్రంలో రావడం వలన, పంచమ స్థానంలో ఉండడం వలన తప్పకుండా లక్ అనేది చాలా చక్కగా ఉంటుంది. లక్ సూపర్గా అట్రాక్ట్ అవుతుంది. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఏదైనా పెద్ద పెద్ద బిజినెస్లు చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది గుడ్ టైం అనమాట. ఏ బిజినెస్ చేసినా సరే మంచి సక్సెస్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా పాజిటివ్ డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ముఖ్యంగా పంచమ స్థానం అనేది ఏంటంటే మనకి సడన్ గ్రోత్ అంటే ఏంటంటే ఇప్పుడు గ్యాంబ్లింగ్ ఇలాంటివి ఇలా ఎలా అయితే గ్రోత్ ఇస్తాయో అలా కొన్ని కొన్ని పనులు జరగడం వల్ల సడన్ గ్రోత్ అనేది వస్తుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక్కసారిగా సినారియో మారిపోద్ది. అనుకోని ఆపర్చునిటీస్ రావడం, అనుకోని కొన్ని కాంట్రాక్ట్లు ఇలాంటివి రావడం, అవకాశాలు రావడం వలన ఫైనాన్షియల్గా కానివ్వండి, లక్కపరంగా కానీ అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీ పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, లేకపోతే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ కూడా మీరు తెలివిగా వాటి నుంచి వాళ్ళని బయటకు తీసుకొద్దామని ప్రయత్నించండి. అవన్నీ చాలా చక్కగా జరుగుతాయి. తిమ్మిని బొమ్మని చేస్తారు, సామధాన దండోపాయాలు ఉపయోగిస్తారు. వాళ్ళకి సంబంధించిన విషయాల్లో మీరు కనుక బాగా ఇన్వాల్వ్ అయ్యి వాటిని సాల్వ్ చేద్దామని చూస్తే, గతంలో నేను ట్రై చేశాను అవ్వలేదు, కొన్ని కొన్ని దరిద్రాలు వదలు అని ఫిక్స్ అయిపోయినా సరే వాళ్ళకి సంబంధించిన విషయాల్లో వాళ్ళకి మంచి జీవితం అవ్వాలి, వాళ్ళని మార్చాలి అని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి టైము. ఖచ్చితంగా ఈ టైంలో మీరు చేసేవన్నీ కూడా పాజిటివ్గా అవుతాయి, వాళ్ళు మారుతారు. కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్తే చాలా మీరు అనుకోని కార్యక్రమాలు కూడా చేపట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఏ పనినైనా సరే అసాధ్యం అనుకున్న దాన్ని గురుబలం ఉన్నప్పుడు సాధించవచ్చు. ఈ కుంభరాశి వారికి ఈ జూన్ వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు కూడా ఈ ఏదైతే గురుబలం ఉంటుందో దీనివల్ల ఏ అసాధ్యం ఉండదన్నమాట. ఏది అనుకున్నా జరిగే అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానం అంటే మామూలుగా ట్వంటీ టు థర్టీ ఇయర్స్లో ఉన్నవాళ్ళు, లవ్లో ఉన్నవాళ్ళు, ఈ ప్రేమ వీటికి సంబంధించిన విషయాల్లో ఉన్నవాళ్ళు, వీటిలో నలిగిపోతున్న వాళ్ళు, వీటి వల్ల సఫర్ అవుతున్న వాళ్ళు, వీళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుంది. మీరు లవ్ చేసిన వాళ్ళు, మీరు ఇష్టపడే వాళ్ళు ఒప్పుకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీకు బాధలు లేకుండా చూడాలనుకుంటారు, మీ ఇద్దరి మధ్య ఎఫెక్షన్ పెరుగుతుంది. గతంలో ఏమైనా గొడవలు ఉండి విడిపోయినా అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంచమ స్థానం అనేది రొమాన్స్కి సంబంధించిన స్థానం కాబట్టి చాలా చక్కగా సంతోషంగా మీ పార్ట్నర్స్తో కలిసి ఉండే అవకాశం ఉంటుంది. పెళ్ళైన భార్యాభర్తలు వీళ్ళందరి మధ్య ఏమైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగిపోవడం, వాళ్ళు చాలా హ్యాపీగా ఉండడం, మీరు ఇష్టపడే వాళ్ళతో లైఫ్ అనేది ముందుకు వెళ్ళడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఇక దీంతోపాటు ఏదైనా స్పోర్ట్సు లేకపోతే ఏదైనా కొత్త అనమాట, మనం చదువుకున్న చదువుకోకుండా ఏదైనా వేరేది నేర్చుకుని, లేకపోతే ఈ మిషన్ కుట్టడం, లేకపోతే ఏదైనా కొత్త కోర్సులు నేర్చుకుని ఏదైనా బిజినెస్ పెడదాం, ఇలా ట్రై చేసే వాళ్ళకి కూడా ఈ వన్ ఇయర్లో చాలా చక్కగా వస్తుంది. నేను ఏదో వీడియోలో సోది చెప్తున్నాను అనుకోవద్దు. ఖచ్చితంగా కుంభరాశిలో జన్మించిన వాళ్ళు పంచమంలో గురువు ఈ వన్ ఇయర్ మీకు చక్కగా ఉపయోగిస్తున్నాడు. గట్టిగా ప్రయత్నించండి, చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మనం కొన్ని రాక్షస దశలు చెప్తాం అనమాట. అవి ఏంటంటే రాహులో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహువు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహువు, వీటితో పాటు కుజుడిలో రాహువు, రాహులో కుజుడు, కుజుడిలో కుజుడు, కుజుడు ఈ ఈ దశలు అంతర్దశలు ఉంటాయి కదా, వీళ్ళు ఏంటంటే ఈ వీడియో చూడొద్దు. ఎందుకంటే ఆ శనిలో శుక్రుడు, శుక్రుడిలో శని కూడా ఈ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా మీకు మేము ఎంత బాగుందని చెప్పినా సరే బాగోదన్నమాట. ఆ దశలకు సంబంధించిన ఎఫెక్టే మిమ్మల్ని నలుపుతూ ఉంటుంది, వాటికే remedies చేసేవాళ్ళు. ఈ దశలు కాకుండా మిగతా దశలు జరిగే కుంభరాశి వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. ఏది చేసినా సరే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. పంచమంలో పునర్వసు నక్షత్రంలో ఉన్న గురువు మీ యొక్క భాగ్యస్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, లాభస్థానాన్ని, రాశిని చూస్తున్నాడు కాబట్టి వీటికి సంబంధించి కూడా మంచి ఫలితాలు అనమాట. తొమ్మిదో స్థానం అంటే లక్ ఇన్ ఆల్ మ్యాటర్స్ అనమాట. ప్రతి విషయంలోనూ కూడా మీకు కాలం అనుకూలంగా కనిపిస్తుంది. మీ నమ్మకాలన్నీ నిజమవుతాయి, మీరు అనుకున్నట్టుగా ఉంటుంది. లాంగ్ జర్నీసు, ఫారిన్ కంట్రీకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా చక్కగా ఉంటుంది. ప్రతిరోజు కూడా చాలా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. కొంతవరకు దశ అంతర్దశ అనుకూలంగా ఉంటే మీకు అనుకున్నదంతా కూడా అనుకున్నట్టుగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాభస్థానం, లాభస్థానాన్ని చూడడం ఏంటంటే వల్ల మీ హోప్స్, మీరు ఏదైతే డిజైర్స్ ఉన్నాయో లేకపోతే విషెస్ ఉన్నాయో ఇవన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఫైట్ చేయండి, ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. పునర్జీవం అనమాట గురువు పునర్వసు నక్షత్రంలోకి రావడం వలన గత పన్నెండేళ్లుగా పుష్కరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మళ్ళీ జీవితాన్ని రీస్టార్ట్ చేద్దాం అన్న వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూస్. తప్పకుండా రాబోయే రోజులన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. ఈ వన్ ఇయర్ కూడా, ఎందుకంటే తర్వాత పుష్యమి నక్షత్రంలోకి వెళ్తాడు. పుష్యమి నక్షత్రంలో గురువు ఉచ్చ పొందుతాడు అనమాట. ఇది రిహార్సల్ అనమాట, మంచి రోజులకి రిహార్సల్. కాబట్టి ఖచ్చితంగా ఈ టైం నుంచి మీరు స్ట్రగుల్ అయితే నెక్స్ట్ వన్ ఇయర్లో మీరు అనుకున్న డ్రీము ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు రాశిని కూడా చూస్తున్నాడు. ఇక్కడ రాహు ఉన్నాడు. కుంభరాశిలో ఉన్న రాహు మీకు మేలే చేస్తాడు. మీరు అడ్వర్టైజ్ చేసుకుని బిజినెస్ని మీరు ఎంత జనాల్లోకి తీసుకెళ్తే మీరు అంత సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద కుంభరాశి వారికి మిగతా రాశులతో పోలిస్తే పంచమంలో గురువు అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఎవరికైనా ఒక ఎయిటీ పర్సెంట్ కుంభరాశి వాళ్ళందరికీ కూడా చాలా చక్కగానే ఉంటుంది. ఎవరికైనా ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళకి మాత్రం ఒకవేళ గురువు మరీ గురుబలం లేకపోవడం, గురువు వల్ల బాగా ఇబ్బందులు ఉంటే వాళ్ళు గురువు ఆరాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మామూలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఎయిటీ పర్సెంట్ కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఈ గురువు అనుకూలత వల్ల ఎన్ ఎలాంటి దరిద్రపు దశలు జరిగినా సరే, ఇందాక చెప్పిన దశలు జరిగినా సరే ఎంతో కొంత మేలే జరిగిద్ది అనమాట. కీడు మాత్రం జరగదు.